ఓకే. అండ్ ఇంకోటి, ఎక్కువగా మనం urine infection మీరు ఇంతకుముందు మాట్లాడారు. చాలామంది యూరిన్ ఇన్ఫెక్షన్తో వస్తాం అండ్ ఫ్రీక్వెంట్గా కొంతమందికి వస్తూ ఉంటుంది. సో దీనికి రీజన్ ఎందుకంటారు?
సో మేజర్గా ఫ్రీక్వెంట్ urine infection అనేది మన రెగ్యులర్ లైఫ్ స్టైల్లో ఏదో ఒక ప్రాబ్లం ఉండడం వల్ల జరుగుతుందండి. That could be మీకు షుగర్ మీరు ఎప్పుడు గమనించుకొని ఉండకపోవచ్చు. షుగర్ ఉందా లేదా చెక్ చేసుకోండి. నాకు వయసు రాలేదు, అంత షుగర్ ఉండకపోవచ్చు అని మీరు మీరు క్యాలిక్యులేట్ చేసుకోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బ్లడ్ టెస్ట్ ఇవ్వడంలో తప్పు లేదు. ఇప్పుడు ఎందుకు షుగర్ వస్తుంది అనే దానికి రీజన్స్ ఏం లేవు. జెనెటిక్గా లేకపోయినా కూడా కొంతమందికి షుగర్ ఉండొచ్చు. చిన్నప్పుడు కూడా షుగర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో నేను మాట్లాడేది టైప్ 1 డయాబెటిక్ పేషెంట్స్కి నిజంగా అర్థమవుతుంది, మిగిలిన వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. కానీ ఒక టెస్ట్ చేయించడంలో తప్పులేదు. మీరు ఫాస్టింగ్లో ఒక బ్లడ్ శాంపిల్ ఇవ్వచ్చు. సో షుగర్స్ ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా అనేది మనకు తెలుస్తుంది. HbA1c అనే పరీక్ష 3 నెలల్లో మన ఈ షుగర్ ఎంత అయితే ఉంటుందో అదంతటిని కూడా మనకి చెప్పగలుగుతుంది. సో ఈ HbA1c test కూడా చాలా అప్రాప్రియేట్ అనమాట మీరు షుగర్ అబ్నార్మాలిటీ చెక్ చేసుకోవడానికి. అంటే మీకు తరచుగా urine infection వస్తుంది అని అంటే ఇది చూసుకోండి.